ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శివ గోత్రోద్భవస్య యజమానస్యానాం జవ్వాజి వనితనాం దేశ్యः రితికానాం దేశ్య అంజయ్యనాం దేశ్యः లతానాం దేశ్యः రిణిల్నాం దేశ్య భువనేశ్వరీనాం దేశ్య అక్షిత్నాం దేశ్య రక్షన్నాం దేశ్యానాం సహ కుటుంబానాం కీర్తిశేషానాం జవ్వాజి నర్సయ్య గుణం దేశ్యः జయంతి సందర్భిణీనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఆత్మ సంప్రోక్షణ వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, మహేశ్వరాయ నమో, శాంభవే నమో, పినాకినే నమో, శశేఖరాయ నమః, వామదేవాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. నర్మదే రథో భైరవంతాఢ్యో ధూపమత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కదలీఫల నైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. మంగళ నీరాజనం నిరుద్ధాచం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు జగిత్యాల జిల్లా రాయికల్ మండలము ఇటిక్యాల గ్రామం నివాసులైనటువంటి కీర్తిశేషులు జవ్వాజి నర్సయ్య గౌడ్ గారి జయంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు భార్య జవ్వాజి వనిత గారు, కూతురు రితికా గారు, తల్లిదండ్రులు అంజయ్య లత గారు, చెల్లెలు బావగారు రినిల్ భువనేశ్వరి గారు, కొడుకు అక్షిత్ గారు, అల్లుడు రక్షణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు జవ్వాజి నర్సయ్య గౌడ్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.